నమస్తే అండి. ఎన్నికలకు ముందు కూటమి నాయకులు మేము వస్తే ఈ సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అది హామీలో భాగంగా ఇప్పుడు ఆగస్టు 15 నుంచి నిరుద్యోగ భృతి అమలు చేస్తారు. చురుకుగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. నిరుద్యోగులకు 3000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు నిరుద్యోగులకైతే. అయితే దాని తాలూకా అర్హతలు ఏ విధంగా, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువనేస్తం స్కీమ్ కింద 22 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయస్సు గల నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ భృతితో నిరుద్యోగులు తమ విద్యా అవసరాలు, రిక్రూట్మెంట్లకు సంబంధించి ఎగ్జామ్స్ కోసం ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. తద్వారా వారు తమ తల్లిదండ్రులపై ఆధారపడకుండా, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా సొంతంగా జీవించేందుకు జీవితంలో ముందుకు సాగవచ్చు అని. అయితే యువనేస్తం స్కీమ్ ద్వారా ప్రభుత్వ లక్ష్యం నిరుద్యోగులకు ఆర్థిక సహాయం అందించడము మాత్రమే కాదు, వారి సామర్థ్యాలను పెంచడము కూడా. అయితే వృత్తి పొందే నిరుద్యోగులు తగిన పుస్తకాలు కొనుగోలు చేయడం ద్వారా తమ విద్యను మెరుగుపరుచుకునేటానికి ఉపయోగపడుతుంది. అలాగే రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ కూడా రాయడానికి ఉపయోగపడుతుంది, ఖర్చులకు ఉపయోగపడుతుంది అని. అయితే ఈ యువనేస్తం ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే, యువనేస్తం స్కీమ్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక పోర్టల్ అయితే పెట్టింది. ఆ పోర్టల్ yuvanestham.ap.gov.in, yuvanestham.ap.gov.in అని పోర్టల్ను రూపొందించారు. అయితే ఇది ఇంకా పూర్తిగా రెడీ కాని పరిస్థితిలో ఉంది, ఇక సిద్ధం అయిపోతుంది. ఈ పోర్టల్ ద్వారా నిరుద్యోగులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఆగస్టులో అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవడం చాలా సులభము. నిరుద్యోగులు తమ వివరాలు, అవసరమైన పత్రాలను అందజేసి రిజిస్ట్రేషన్ పూర్తి చేయవచ్చు. తరువాత వారు భృతి కోసం అర్హత పొందినట్లు నిర్ధారణ పొందడానికి వేచి చూడాలి. అయితే ఇప్పుడు దానికి కావలసినటువంటి నిరుద్యోగ భృతికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఉండాలంటే, యువనేస్తం స్కీమ్కి సంబంధించి సిద్ధం చేసుకోవాల్సినవి ఆధార్ కార్డు, ఏజ్ సర్టిఫికేటు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే విద్యార్హత సర్టిఫికేటు, అలాగే కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రము, కుటుంబ ration card, bank passbook, residence certificate, అలాగే మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవి తప్పనిసరిగా ఉంచుకోండి, సిద్ధంగా చేసుకోండి. అయితే దరఖాస్తు ఏ విధంగా చేయాలంటే, ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేస్తుంది ఈ ఆగస్టులో. విడుదల చేసిన వెంటనే yuvanestham.ap.gov.in అని పోర్టల్లోకి వెళ్ళి కొత్త రిజిస్ట్రేషన్ ఆప్షను ఎంచుకోవాలి.
ఆ వివరాలు, మొబైల్ నంబరు, ఆధారు వివరాలు లాంటివి ఎంటర్ చేసి అవసరమైన పత్రాలను కూడా, అది అడుగుతున్నటువంటి పత్రాలను అప్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రిఫరెన్స్ ఐడి నెంబరు వస్తూ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని ఆ స్టేటస్లో మనం తర్వాత చూసుకోవాలి, అది వచ్చిందా లేదా అన్నటువంటి దాన్ని. అయితే ఇప్పుడు ఈ నిరుద్యోగ భృతి ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి అమలు చేయాలని నిశ్చయించుకుంది. తప్పనిసరిగా అమలు చేసేటట్లు కనిపిస్తుంది. కాబట్టి దానికి సంసిద్ధంగా అన్ని విధి విధానాలను కూడా రూపొందించడం జరుగుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పథకాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంలో అమలు చేయాలని సూచించారు. కాబట్టి దీంతో ఆగస్టు 15న మీరు మీ అకౌంట్లో నిరుద్యోగ భృతి జమ అవుతుందని ఆశించవచ్చు తప్పనిసరిగా. అయితే నిరుద్యోగ భృతి ఏ విధంగా పొందాలంటే, నిరుద్యోగ భృతిని పొందడం కోసం మీరు ముందుగా నిరుద్యోగులుగా నమోదు చేసుకోవాలి, ఈ విధంగా పైన చెప్పినటువంటి విధంగా. అయితే అట్లాంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రభుత్వం మీ అర్హతను నిర్ధారించి, ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఉండి, ఏజ్ 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయస్కులు అయి ఉండి ఈ విధంగా ఉన్నప్పుడు వెంటనే మీకు అర్హతను నిర్ధారించి డైరెక్ట్గా నిరుద్యోగ భృతి వారి వారి ఎవరైతే అర్హత పొందారో వారి వారి అకౌంట్లో జమ అయిపోతుంది.